పవన్ గారు, ఇప్పుడు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఐదేళ్ల పాలనలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి కుటుంబం, ఆయన ఆధ్వర్యంలో మొత్తం కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ అయిందని అన్ని పార్టీలు కూడా నిత్యం నిరంతరం ఆరోపణలు ఇచ్చినాయి. ఇప్పుడు ఎవరు మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల తర్వాత ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంది ఎవరు రేషన్ బియ్యం, కీలక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఎప్పుడు కనుక్కుంటారు? అట్లా మనోహర్ గారు ఇక్కడ పర్యటనకు వచ్చినప్పుడు సిఐడి ఎంక్వైరీ వేస్తాం, ఇక్కడ నుంచి ఎవరు చేస్తారు, ఎప్పుడు వేస్తారు?
ఇది గత ఇప్పుడు మేము పట్టుకుంది ఏంటంటే ఇది ఎలా ఉన్నాయంటే డైరెక్ట్ కింగ్ పిన్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళ కంపెనీస్ ఉన్నాయి. వీళ్ళు ఎలా అంటే ఇది ఇది ఒక కార్టెల్. ఇది it's not one ఒక సింగిల్ గా మెయింటైన్ చేస్తున్నారేమో కానీ it's a cartel. దాదాపు మేము చూస్తుంటేనే పదహారు పదహారు దాకా ఉన్నాయి, సిక్స్టీన్ కంపెనీస్. దాంట్లో మీరు చెప్పిన వ్యక్తి కంపెనీ కూడా ఉందని చెప్తా ఉన్నారు. నాకు యాజ్ అంటూ నాకు కూర్చోబెట్టేది some Manasa trading company,
మానస
Manasa trading company అది వాళ్ళ బ్రదర్ అని చెప్తా ఉన్నా, నాకు తెలియదు. ఇది నేను నా ఉద్దేశం ఏంటంటే ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తుంది కాదు. ఇది ఇది ఎంటైర్ ఈ నెట్వర్కింగ్ని బ్రేక్ డౌన్ చేయాలి దీన్ని. అలాగే మేము ఇప్పుడు ఇది ఇది మీకు ఎందుకు ఉందంటే ఏదైనా ముందుకు వెళ్ళనివ్వట్లే. ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగంలో కూడా కొంత ప్రక్షాళన జరగాలి. చాలా బలంగా గార్డ్ చేస్తాను, ఎవరో తెలియట్లేదు కానీ ఇంకా నేను ఇప్పుడు దాకా దీని మీద దృష్టి సారించలే.
సార్, సివిల్ సప్లై వ్యవస్థ మీ చేతుల్లో ఉంది. డిఎస్ఓ గత రెండు మూడు సంవత్సరాలు అదే మీ మనోహర్ గారి చేతిలోనే ఉంది.
నా చేతిలో లేదు, మనోహర్ గారి చేతిలో ఉంది.
వాళ్ళు ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తలేదు? గతంలో పనిచేసిన సివిల్ సప్లై అధికారులు ఇప్పుడు పనిచేస్తున్నారు.
సిఐడి ఎంక్వైరీ ఎప్పుడనేది చెప్పండి సార్. అది కూడా సిఐడి ఎంక్వైరీ వేస్తా ఉన్నారు
మీకు అన్నీ చెప్తాను.
డిఎస్ఓ గత
ఇప్పుడు నా నేను మీకు తెలుసు కదా, when I give a word I want to take a very stern action. నేను నేను నా మాటకు నేను కట్టుబడి ఉంటాను. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ నా చేతిలో లేదు. లా అండ్ ఆర్డర్ నా ఎందుకు మీకు ఎగ్జాక్ట్ ఈ టైం లైన్లో నేను ఇస్తాను అని చెప్పే దగ్గర నా దగ్గర ఆ అధికారం నా దగ్గర లేదు. నా దగ్గర ఏముందంటే ఇది కూర్చో will brought them will bring them to justice. అది సిఐడియా, సిఐడికి మించి ఉండాలా, లేదంటే will I appeal to C B I, ఇవన్నీ మేము అంతర్గతంగా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు. అందువల్ల కేవలం మీరు సిఐడికి పరిమితం చేస్తాం, సిఐడి దాటి వెళ్ళాలా, ఎందుకంటే అసలు టోటల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ ఇష్యూస్ ఏమున్నాయి ఇది చాలా కొంచెం పెద్ద స్థాయిలో చూడాలి.
సార్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ షిప్పులు వస్తున్నాయి సార్.
పవన్ గారు, ఇప్పుడు యాంకరేజ్ పోర్టు
షిప్పుల్లో డీజిల్ కుంభకోణం కూడా దాదాపు పదిహేను సంవత్సరాలు జరుగుతుంది సార్. షిప్పుల్లో డీజిల్ కుంభకోణం సార్, not rail.
Diesel అదే చెప్తున్నాను, ఇది అది మీకు ఫ్రీ ఫర్ ఆల్ అయిపోయింది చెప్తాను కదా. డీజిల్ కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. ఇది అన్ని రకాలుగా దీన్ని ఒకసారి ఒక చాలా సునిశ్చితమైన పరిశోధన జరగాలి దీని మీద, దాంట్లో ఉన్నాను.
యాంకరేజ్ పోర్టు స్టేట్ గవర్నమెంట్ కూడా బాధ్యత ఉంది. స్టేట్ గవర్నమెంట్ కూడా దాని యజమాయిషి ఉంది. డైరెక్టర్ కూడా ఒక ఆయన ఉంటారు. కేవలం కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఏది
సెంట్రల్ గవర్నమెంట్ సంబంధం లేదు, ఇది ప్యూర్లీ స్టేట్ కంట్రోల్లో ఉంది. స్టేట్ కంట్రోల్ పోర్టు, స్టేట్ సంబంధించిన పోర్ట్ అధికారి ఒకరు ఉన్నారు. నేను వాళ్ళు కూడా పిలిపి మేము
అంటే ఆయన మీరు వస్తేనే ఆయన కనబడలేదంటే ఎంత సిఇఓ కానీ
మీకు మీకు అదే చెప్తున్నాను కదా. మీ అంటే నన్ను డిస్క్ మీకు నేను ఎందుకు ఇంత మొత్తుకున్నాను వచ్చి నన్ను రాకుండా చేయడానికి సర్వసా ఇంకా నాకు విసుగొచ్చి ఇంకా నాలాంటి వ్యక్తిని రానివ్వట్లేదని ఇది ఎంత డీప్ రూటెడ్ వ్యవస్థ, దీన్ని అంటే ఎంత కుళ్ళు పట్టేస్తుందో ఈ వ్యవస్థకి, పర్టికులర్ రైస్ స్మగ్లింగ్ సంబంధించి దీని ప్రక్షాళన జరగాలని కోరుకుంటూ.
సార్, సౌత్ ఆఫ్రికాలో ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు సార్? అసలు ఈ వెస్ట్ సౌత్ ఆఫ్రికాలో ఎవరు?
అక్కడ సౌత్ ఆఫ్రికాలో వాళ్ళది స్టేపుల్ డైట్ రైస్. అది వాళ్ళకి పాపం నిజంగా చెప్పాలంటే వాళ్ళకి సబ్స్టాండర్డ్ రైస్ పంపిస్తున్నాం.
సార్ సార్ జనసేన గతంలో ఈ యొక్క లబ్ధిదారులకు నేరుగా అకౌంట్లో వేస్తారని మీరు గతంలో నినాదం తీసుకున్నారు. అదేమన్నా ఇప్పుడు
మీరు మీ పెట్టారు కదా.
ఎందుకంటే ఈ రైస్ తొంభై శాతం కూడా ఎవరు తినట్లేదు సార్, డైరెక్ట్ గా అమ్మేస్తున్నారు అక్కడే.
లేదు ఇష్యూ నాకు ఇది బాగా తెలుసండి. ఇది తినని బియ్యం. ప్రాబ్లం ఏమవుతుందంటే ఎవరు తినని బియ్యం ఇది కేవలం ఇది నా నా ఉద్దేశంలో ఇది నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఎట్లా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎలాగ తీసుకెళ్తాను. కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి మీరు అంటే ఇది ఒక రూల్ అయిపోయింది. చెప్పండి సార్, ఆ రూల్ మీరు చెప్పండి. మనం ఇందా పొద్దున మాట్లాడుకుంది.
కాదు, కాదు, మనం ఎన్ఎఫ్ఎస్ఏ ఆ చట్టం వచ్చిన తర్వాత ప్రభుత్వం పైన ఆబ్లిగేషన్ ఉంది. మనం ఖచ్చితంగా మనం ప్రతి కుటుంబానికి ఆహార ధాన్యాలు అందించే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎన్ఎఫ్ఎస్ఏ చట్టం రాకుండా ముందు మీరు అనేది డైరెక్ట్గా మనం క్యాష్ డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు, కానీ ఎన్ఎఫ్ఎస్ఏ చట్టం వచ్చినాక ఆ బాధ్యత మన పైన పడింది, ప్రభుత్వం పైన. తప్పకుండా ఇందాక కూడా ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా డిప్యూటీ సీఎం గారు అదే మాట అన్నారు.
మీరన్న మాట అన్న పోనీ డబ్బులు ఇవ్వచ్చా అంటే మీకు వచ్చిన ప్రశ్న నాకు వచ్చింది.
సార్, మీరు మీరు వచ్చిన తర్వాత రెండు పో- రెండు చెక్ పోస్టులు పెట్టారు. ఫస్ట్ టైం మీరు చెక్ పోస్టులు పెట్టారు, అయినా కూడా బియ్యం లోపలికి వస్తుంది
సార్. రాత్రి కూడా చెక్ పోస్ట్ అయిపోయింది సార్.
అన్యాయం అదే.
నేను వెళ్ళి మీ అందరి ముందు మీ అందరి సమక్షంలో వెళ్తే నన్ను షిప్లోకి వెళ్ళనివ్వాలి. దీన్ని బట్టి how deep it is you have understand.
మిమ్మల్ని వెళ్ళలేదు Chairman గారు.